Bus lorry jeep car auto bike మేఘాలలో తేలుతున్న వేగాలు ఏలరా. Bus lorry jeep car auto bike మేఘాలలో తేలుతున్న వేగాలు ఏలరా. ప్రాణమున్నదొక్కటే గమనించుకో సోదరా, పోక తిరిగి రాదురా, నువ్వే తెలుసుకోండి, నడుపుకోండి బతుకు బండి సోదరా, ప్రమాదాలు అరికట్టక ప్రణాళికలు వేయరా.
నేటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా రవాణా శాఖ అధికారి సందాని గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. వేదిక అలంకరించిన జిల్లా కలెక్టర్ గారికి, మరి జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, మరి డిఎస్పీ గారికి, మరి పోలీస్ స్టాఫ్ అందరికీ, మరి మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ప్రజలకి ప్రేరేపించేద్దామని ఈ చిన్న ప్రయత్నంలో మనం ఈరోజు భూపాలపల్లి జిల్లా మొత్తం ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున దండం పెట్టి చెప్తున్నాను.
చేది అన్న.
ప్రతి ఒక్కరు రోడ్డు నియమ నిబంధనలు ప్రతి ఒక్కరు పాటించాలి. అందరూ వాళ్ళ ప్రాణాలు వారు సురక్షితంగా చూసుకుంటూ, మళ్ళీ అపోజిట్ డ్రైవింగ్ చేసే ఈ రోడ్ యూజర్స్ ప్రతి ఒక్కరి ప్రాణాలు వాళ్ళ పేరు మీద వాళ్ళ బాధ్యత ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ రోడ్డు నియమం పాటించుకుంటూ ఈ హెల్మెట్ ధరించుకుంటూ వెహికల్ నడపాలి అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ఎస్పీ గారు కిరణ్ ఖరే ఐపీఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ ఒక రోడ్ సేఫ్టీ గురించి మంచి బైక్ ర్యాలీ ఇక్కడ ఆయోజన చేయడం జరిగింది. దాంట్లో 200+ వెహికల్ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆల్ స్టేక్ హోల్డర్స్ ఇక్కడ పార్టిసిపేట్ అయింది. ఇక్కడ భూపాలపల్లిలో మేము చూస్తే ఏదైనా యాక్సిడెంట్లు జరిగితే నార్మల్ ఇది లారీ డ్రైవర్ చాలా ఉన్నాయి, శాండ్ ఉన్నాయి, తర్వాత కోల్ ఉన్నాయి. ఆ లారీలో ఏదైనా చిన్న కూడా యాక్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా టూ వీలర్స్ వాళ్ళు, చనిపోతున్నారు. ఎందుకు? Because చాలామంది మేము చేస్తే హార్డ్లీ కొన్ని మెంబర్స్ మాత్రమే హెల్మెట్ వేసుకుంటున్నారు. సో ఆ కోసం మాత్రమే మీ ప్రాపర్గా కంపల్సరీగా 100% హెల్మెట్ వేసుకోవాలి. ఎక్కడ కూడా మీ వెళ్ళడానికి ఉంటే ఏదైనా నార్మల్గా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఎందుకు? లోపలానిగా త్వరగానిగా అక్కడ పోవాలి. మీ ఇంటి నుంచి మీ ఆఫీస్ నుంచి 5 మినిట్స్ కూడా ముందు మీ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీ ఆన్ టైం వెళ్తారు, ప్రాపర్గా వెళ్తారు. సో మీ చూసుకోవాలి. ఎప్పుడైనా మీ వెహికల్ డ్రైవింగ్ టైమింగ్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ చూసుకోవాలి. ఏదైనా మీ ర్యాష్ డ్రైవింగ్లో చూస్తున్నారు, ఆ టైమింగ్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్ పైన ఏం జరుగుతుంది అది మీ ఖచ్చితంగా మనసులో పెట్టాలి. ఇప్పుడు ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కంటిన్యూస్గా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి కూడా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో దాంట్లో రెగ్యులర్ బేసిస్లో మేము డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ కూడా పెడుతున్నాము. ఇప్పుడు కొన్ని మంత్స్ నుంచి జ్యుడిషియరీ సాయం నుంచి మేము ఏదైనా ఎక్కువ డ్రంక్ అండ్ కండిషన్లో ఎవరైనా ఉన్నారో ఆ పర్సన్స్కి కూడా ఇప్పటివరకు ఇంప్రిజన్మెంట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి not just only fine, ఏదైనా 500 2000 రూపీస్ ఫైన్ కాదు, మాత్రం ఇంప్రిజన్కి కూడా పంపిస్తున్నాము. సో ఇప్పటి వరకు మేము 35+ పర్సన్స్కి కూడా డ్రంక్ అండ్ కండిషన్లో ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరిగింది, వారికి జైలుకి కూడా పంపడం జరిగింది. మళ్ళీ ఇది ఆటో డ్రైవర్ గురించి కూడా ఖచ్చితంగా మీ కూడా ప్రాపర్గా యూనిఫామ్ వేసుకొని, ప్రాపర్గా డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకొని, ఆర్సీ ఇన్సూరెన్స్ ప్రాపర్గా పెట్టుకొని, వితౌట్ ఏదైనా నంబర్స్ ఉన్నారు, ప్యాసింజర్స్ వెహికల్స్ ఉన్నాయి, ఆ ప్యాసింజర్లు ఎంతమంది కూర్చున్నారు ఆ రూల్ ప్రకారంగా మాత్రమే మీ చేస్తే బాగుంటుంది. అన్నెసరీగా ఓవర్లోడింగ్ చేస్తే ఖచ్చితంగా ప్యాసింజర్ కోసం మీకోసం అది ప్రాబ్లం జరుగుతుంది. అన్నెసరీ తర్వాత ఎఫ్ఐఆర్ జరిగిన తర్వాత మీ కరికి కూడా చాలా ప్రాబ్లం జరుగుతుంది. తర్వాత ఈ చాలామంది స్పెసిఫికలీ భూపాలపల్లి పట్టణంలో యూత్ వాళ్ళు, స్పెసిఫికలీ మైనర్ పిల్లలు ఈ నైట్లో ఏదైనా ఉంటే చాలా ర్యాష్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీ పేరెంట్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నారు, మీ బాధ్యత ఉంటుంది. మీ ప్రాపర్గా మీ పిల్లలు నైట్లో ఏం చేస్తున్నారు, ఈ వెహికల్ డ్రైవ్ చేస్తున్నారా లేదా అది మీకు ప్రాపర్గా చూసుకోవాలి. ఏదైనా ప్రాపర్గా ఏజ్ ఉంటుంది అదే మాత్రమే చేయాలి. మా భూపాలపల్లిలో ఇక్కడ మంచి లైసెన్స్ కోసం కూడా ఒక ప్రాపర్గా సెంటర్ కూడా ఉంది. సో ఆర్టీఓ డిపార్ట్మెంట్ నుంచి అది సెంటర్ కూడా నడుస్తుంది. సో ఖచ్చితంగా నేను ఆర్టీఓ డిపార్ట్మెంట్కి ఆహ్వానం చేస్తాం కి specifically lorry driver, auto driver, తర్వాత ఇది ఏదైనా కాలేజ్ స్టాఫ్ మెంబర్ ఉన్నారు, కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, అందరి కోసం మీ స్పెషల్ డ్రైవ్ పెట్టుకొని ఒక లైసెన్స్ ఇవ్వాలి. సో ఈ అన్ని రకరకాల మేము మెజర్స్ ప్రాపర్గా చేస్తే ఖచ్చితంగా ఈ రోడ్ సేఫ్టీ గురించి మేము ఏదైనా అవేర్నెస్ చేస్తున్నాము, దాంట్లో ఒక రిజల్ట్ కూడా వస్తుంది. మా భూపాలపల్లి ప్రజలకి అందరికీ ఒక సేఫ్టీ వస్తుంది. సో అందరూ ఈ ప్రాపర్గా గుర్తుంచుకొని ఈ అందరూ ఈ రోడ్ భద్రతా క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేయండి. Thank you once again.
Thank you sir, చక్కని సందేశాన్ని ఇచ్చారు సార్. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ కలెక్టర్ గారు రాహుల్ శర్మ ఐఏఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం కలెక్టరేట్ నుంచి ఇక్కడ వరకు మనం ఒక మంచి బైక్ ర్యాలీ ఏర్పాటు చేసాం. సో బైక్ ర్యాలీకి మనం ఒక మెయిన్ ఉద్దేశం ఏముంది కి మనం రోడ్ సేఫ్టీలో సిమిలర్లీ మన ట్రాఫిక్ రూల్స్కు మనం పాటించాలి. అండ్ మనం ఇది ఇన్షూర్ చేయాలి కి మనం రోడ్ సేఫ్టీ మన ఇక్కడ మన జనవరి మంత్, ఇది జనవరి మంత్లో మనం రోడ్ సేఫ్టీ మంత్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈరోజు ఇది లాస్ట్ డేట్. సో ఈరోజు ఇది పెద్ద అవగాహన కార్యక్రమంకు అందరు పబ్లిక్ ఇది తెలియాలి దట్ మనం ట్రాఫిక్ రూల్స్ కూడా అండ్ మనం అది డ్రైవింగ్ కూడా ఇది ప్రికాషనరీగా జాగ్రత్తగా చేయాలి. సో బేసికలీ ఇప్పుడు మీకు ఎస్పీ గారు కూడా చెప్పారు కి మనం rash driving should not be there. And similarly మనం టూ వీలర్స్లో ఎవరైనా టూ వీలర్స్ డ్రైవ్ చేస్తున్నారు తప్పకుండా అది హెల్మెట్ పెట్టాలి. Because ఒకవేళ ఇది అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో ఒక యాక్సిడెంట్ అయితే helmet is actually saviour. Similarly four వీలర్స్లో కూడా మనం ఓన్లీ ఎప్పుడే అలవాటు ఎట్లా ఉంది కి మనం ఓన్లీ డ్రైవర్ అది సీట్ బెల్ట్ పెడతారు, కానీ ఫ్రంట్ సీట్లో ఈవెన్ బ్యాక్ సీట్లో అందరు సీట్ బెల్ట్ పెట్టాలి. ఇది పెడతాయి then ఒకవేళ యాక్సిడెంట్ ఉంటే it is actually a saviour. So మనం యాక్చువల్లీ ఇది ప్రికాషన్ పెడితే మనం మన లైఫ్ సేవ్ చేయవచ్చు. సో ఇది చిన్న చిన్న రూల్స్ మనం మన లైఫ్లో మన చిన్న చిన్న అలవాటు మనం పెడితే it will be very helpful in for our life saving ఇన్సిడెంట్స్లో. Because చాలా ఇన్సిడెంట్స్లో ఒక హెల్మెట్ అండ్ ఒక seat belt if you don't put up then ఇది it's actually dangerous for life ఒకవేళ యాక్సిడెంట్ అయితే. సో మనమందరికీ ఇది యాక్చువల్గా ఇది భూపాలపల్లి జిల్లాలో మొత్తం రాష్ట్రంలో యాక్చువల్గా అందరు హెల్మెట్ పెట్టాలి టూ వీలర్స్లో, అండ్ ఫోర్ వీలర్స్లో కూడా మన అందరు సీట్ బెల్ట్ పెట్టాలి. అండ్ సిమిలర్లీ ట్రాఫిక్ రూల్స్లో కూడా we have to follow the traffic rules. And similarly drunk and drive కేసెస్లో ఇది it should not be there. మనం our police department and RTO గారు కూడా అందరు ఇక్కడ చెకింగ్ కూడా చేస్తున్నారు. సో we should ensure కి ఒకవేళ that is actually dangerous for other vehicles also, so that should not be there. So ఈరోజు ఈ కార్యక్రమంలో మీ అందరు వచ్చారు. So I thank you to all of you. మీ అందరు ప్రెస్ మిత్రులు, ఆటో డ్రైవర్స్, అందరు advocates and then all public, police and RTO అందరు వచ్చారు. All public thank you for participating this event. And similarly ఇక్కడ మనం ఏం మెసేజ్ ఇచ్చాం, that should be actually awareness of this message, and this message should be publicized that we have to follow the traffic rules and it should be ensured that we have to take preventive measures so that nothing life threatening happens to us. Thank you.